కనబడుతుంది కదా. ఇప్పుడు నేను గుట్టెక్కున్నా, మెల్లగా గుట్టెక్కితే మనకు మంచిగా చూపెట్టు, వ్యూ మంచిగా చూపెట్టచ్చు. అందుకోసం గుట్టెక్కుతున్నా. ఇక్కడ చెప్పులు చేయాలి, ఎందుకంటే ఇక్కడ పెద్ద గుట్ట దేవుడు ఉన్నాడు. ఇక గుట్టెక్కుతున్నా ఇప్పుడు మీకు వ్యూ చూపెడతా ఎంత బాగుంటుందో. మీరు చూసుంటారు, పల్లెటూరు ఉన్న వాళ్ళు అయితే చూసుంటారు, సిటీలో ఉన్న వాళ్ళు మాకెందుకురా భయ అనుకుంటారా. చూడండి ఎట్లుందో గుట్ట. వామ్మో అబ్బా, వామ్మో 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 వామ్మో, ష ష అబ్బా వామ్మో. తుర్క దేవుడు ఉన్నాడు ఇక్కడ గుట్ట మీద. అమ్మ చెమటలు వస్తున్నాయి అయ్యా. ఏమొచ్చింది ఏమో ఏమో చెప్పినా కదా. ఎంత మంచిగా కనబడుతుంది. మీకు చూపెడతాడు పొలాలు. ఇక view, this is the view. ఇంకా మీకు పైన వ్యూ పెడతా కావాలంటే. ఇంకా కొండలు ఎక్కుదాం, trekking. Oh my god, trekking this how is possible అంటారా? ఎక్కాలంటే ఎక్కాలి, దీని మీదకి ఎక్కితే మంచిగా అనిపిస్తుంది వ్యూ. ఓకేనా అమ్మా? సో కొండలు ఇవి ఎక్కాలి. ఇప్పుడు ఎట్లా ఎక్కాలి? ఫోన్ పట్టుకొని ఎక్కత్తదా? నిమ్మలు పడుతున్నావా? వర్రు ఇక్కడ మెల్లగా ఎక్కుదాం, మెల్లగా ఎక్కాలి. ఎట్లుంది చూడరు గుహ. మీకు ఎంత మంచి వ్యూ పెడుతున్నా చూడండి. అమ్మ అమ్మ, this is highlight కదా. అమ్మ షర్లకు నీళ్ళు కొన్ని వచ్చినట్టున్నాయిగా, కొత్త షర్లకు గాలి ఘోరంగా వస్తుంది ఇక్కడ.
ఓ ఏంది నువ్వు గాలి ఓ లేపేటట్టుంది నన్ను. వచ్చినాయి దాన్ని కొన్ని వచ్చినాయి. ఇంకా గట్టిగా వస్తే ఇంకా గట్టిగా రాలే. వామ్మో మెల్ల దిగాలి ఇక. ట్రెక్కింగ్ ఈ ట్రెక్కింగ్ ఇదే మనకు. ఎక్కాలి ఇంకా అస్సలు ఎక్కలే. చూపెడతా ఎక్కినాక చూపెడతా. ఇంకెక్కలే నేను, మీకు చూపెడతా. ఘోరంగా ఎక్కాలి ఇవన్నీ. ఇది ఎక్కితే మీకు మంచిగా కనబడుతుంది. ఇగో ఇగో ఘోరంగా ఉంటుంది. ఇగో అంతా మెదక్ అడవి, ఇక్కడ నుంచి అక్కడ దాకా కనిపిస్తుంది మెదక్ అడవి. రాయనపల్లి అటు గుట్టలు మొత్తం కనిపిస్తాయి. కానీ ఇక్కడ డేంజర్ ఉంది, గాలి ఘోరంగా వస్తుంది. ఘోరంగా అంటే ఘోరంగా ఉంది గాలి ఇప్పుడు ప్రజెంట్. వామ్మో ఈ గాలి.